Hello, welcome to our channel. Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఎలక్షన్స్ ముందు నినదించిన చంద్రబాబు నాయుడు స్వరం మార్చారు, మాట మార్చారు, గొంతులో వేరియేషన్ని చూపించారు, అక్కడి కార్మికులను తూలనాడాడు, ఇష్టారీతిన మాట్లాడాడు. సోమరిపోతుల్లాగా ఇంట్లో పడుకుంటే చెల్లుబాటు అవుతుందా అని చెప్పేసి ఒక రకంగా వారిని మీరు పనికి మాలిన సన్నాసులు, మీరు ఏమి చేయకోకుండా జీతాలు దొబ్బి తింటున్నారు అన్న విధంగా మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు విశాఖ కార్మికుల గురించి ఏం మాట్లాడారో ఒక్కసారి వినండి. తరువాత వారికి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, వారు ఎన్ని కష్టాలు పడుతున్నారు, వారు ఎటువంటి దీన పరిస్థితిలో ఉన్నారో కూడా మనం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వివరించే ప్రయత్నం మనం చేస్తాం. ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారో వినండి.
నువ్వు ఇంట్లో పడుకొని పని చేయకపోతే ఎట్లయ్యా? గుర్తుపెట్టుకోవాలి, మీరందరూ కూడా ఏం తయారయ్యారంటే ఊరికి జీతాలు ఇస్తారా? పని చేయాలి కదా. ప్రతి ఒక్కసారి కేంద్రం రాష్ట్రం డబ్బులు ఇస్తుందా? ఎలాయా అంటే పబ్లిక్ సెక్టర్ లో ఉందని బెదిరిస్తా కూర్చుంటే ఎంతో పైన ప్రతి ఒక్కరు ఇదే మరి మీరు క్వశ్చన్స్ అడుగుతా ఉంటే అన్ని ఎందుకు లాభాలు ఉన్నాయి, ఇక్కడ నష్టం ఎందుకు వస్తా ఉంది? నేను కూడా 3 నెలలకు ఒకసారి రివ్యూ చేస్తున్నా. మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, పని చేయాలి. పని చేయకపోతే ఎన్నిసార్లు గవర్నమెంట్ ఎక్కడి నుంచి డబ్బులు తెచ్చిస్తామండి? ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ కదా, ఇది ఎఫిషియన్సీ ఉండాల్సిన పని లేదా? ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. మనం పని చేయకుండా దాన్ని వైట్ ఎలిఫెంట్ మారి పెట్టుకుని కూర్చుంటారు ఇంట్లో. పని చేయించాలి, మనం కూడా పని చేయాలి, కష్టపడక్కర్లేదు. దాన్ని సిస్టమేటిక్ రన్ చేసి ప్రొఫెషనల్ గా రన్ చేస్తే అది వైబుల్ అవుతుంది ఆటోమేటిక్ గా. ఎవరు చెప్పారయ్యా నీకు? ఎవడు చెప్పాడు? బుద్ధి ఉండాలి. ఏం తీసుకోవాలి? ఏం తీసుకుంటారు? 12,000 కోట్లు ఇస్తే ఏం తీసుకుంటారు? నీకు వచ్చి మీ ఇంటికి వచ్చి చెప్పాలా నేను ప్రైవేట్ చేయనని? ఎన్ని గంటలు చెప్పాలి? తమాషాగా ఉంది మీకు. నేను కూడా చూస్తున్నాను కొంతమందిని కావాలని ఏదో కలబెడతానే ఉండాలని కలబెడతా ఉంటారు. వాళ్ళకి ఏం పని లేదు.
వైట్ ఎలిఫెంట్ అనుకుంటున్నారా విశాఖ ఉక్కు? మీరు ఇంట్లో కూర్చొని పడుకొని నిద్రపోతుంటే మీకు జీతాలు ఇస్తారా? అదేమన్నా మీకు వైట్ ఎలిఫెంట్ లాగా కనిపిస్తుందా? సోమరిపోతుల్లాగా ఇంట్లో కూర్చుంటే ఎలా? అన్ని ఉక్కు ఫ్యాక్టరీలో లాభాలు వస్తున్నాయి, వైజాగ్లో ఎందుకు రావట్లేదు అంటే నేను ఇప్పుడు ఒకటే సూటి ప్రశ్న. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి 15.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. నష్టాలు అన్నవి ఏ ఒక్క రోజు, ఏ 2 రోజుల్లోనో, ఏ నెల రోజుల్లోనో, ఏ 2 నెలల్లోనో నష్టాలు రావండి. మీరు 15.5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? ఇప్పుడు నేను 3 నెలలకు ఒకసారి సమీక్ష జరుపుతాను అంటే గత 15.5 సంవత్సరాలుగా మీరు సమీక్ష జరపలేదనే మీ హెరిటేజ్ని అలాగే మన విశాఖ ఉక్కుని ఒక కంపారిజన్ స్టడీ కేస్ లాగా మనం చూస్తే హెరిటేజ్ ఎందుకు పైకి పోయింది, డెవలప్ అయింది, విశాఖ ఉక్కు ఎందుకు కిందికి వచ్చింది?
ఏదైనా మేనేజ్మెంటే కదండి. ఓకే, మీకు సొంత పాల పరిశ్రమపై ఉన్న శ్రద్ధ విశాఖ ఉక్కు పరిశ్రమపై లేదా? ఇప్పుడు నష్టాలు వస్తుంటే మాత్రం మీరు ఒక ముఖ్యమంత్రిగా ఉండి 15.5 సంవత్సరాలు మీరు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి మీరు బాధ్యత తీసుకోకుండా అక్కడ పనిచేస్తున్న కార్మికులని సోమరిపోతులు, మీరు ఇంట్లో పడుకున్నారు, మీరు విశాఖ ఉక్కుని వైట్ ఎలిఫెంట్ అనుకుంటున్నారు, మీకు అది డబ్బులు ఇస్తుంది అని మీరు అనుకుంటున్నారా, కలగంటున్నారా, బుద్ధి లేదా మీకు, మీరైనా కూడా కొంచెం కళ్ళు తెరిచి ఆలోచించాలా లేదా అన్న విధంగా మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీకు ఒక విషయాన్ని గుర్తు చేస్తా, మీరు బార్న్ విత్ సిల్వర్ స్పూన్ ఏం కాదు, మీరు పుట్టింది కూడా సాదా సీదా రైతు కుటుంబంలోనే. మీరు ఏవేవో గజకర్ణ గోకర్ణ టక్కు టమారా విద్యలు ప్రదర్శించి లాలూచీలు పడి లేకపోతే లాబియింగ్లు చేసుకుని ఏదేదో చేసుకుని మీరు రాజకీయంగా ఎదిగారు. ఓకే, ఆ ఎదుగుదల రైట్ రాయల్గా ఎదిగారా దొంగదారిలో ఎదిగారా అన్నది ఒకసారి పక్కన పెడితే మీలాగా అందరికీ తెలివితేటలు ఉండకపోవచ్చు, నక్క తెలివితేటలు అసలే ఉండకపోవచ్చు. ఒక 25 ఏళ్ల వ్యక్తి తన ఉద్యోగం వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ప్రారంభించారు అనుకుందామండి. ఒక 20 ఏళ్ళు అవుతుంది అతను ఆ స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం చేస్తూ. అతనికి ఇప్పుడు 45 ఏళ్ళ వయసు వచ్చింది అనుకోండి. అతనికి ఉద్యోగం వచ్చిన వెంటనే పెళ్ళి అయితే ఇప్పుడు 17-18 సంవత్సరాల కూతురు, ఒక 15 ఏళ్ళ కొడుకు ఉన్నారనుకుందామండి. ఆ వైజాగ్ స్టీల్ ప్లాంట్లో కార్మికుడిగా పనిచేసిన వ్యక్తి ఎంత కూడా పెట్టుకుంటాడండి డబ్బులు? మహా అయితే ఒక గృహం నిర్మించుకొని ఉంటాడు సొంతంగా, అది కూడా బ్యాంకు నుంచి లోన్ తెచ్చుకొని. తర్వాత వాళ్ళ పిల్లల చదువుల కోసం కొంచెం డబ్బులు దాచిపెట్టింటాడు. వాళ్ళ ఏదైనా కార్యక్రమాల కోసము లేకపోతే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ల కోసము వాటికి వీటికి ఖర్చు పెట్టుకుంటూ, పండగలకు పబ్బాలకు బట్టలు కొనుక్కుంటూ మా పిల్లల్ని ఉన్నత చదువులు చదివించాలి అన్న ఒక ఆశయంతో అతను పనిచేస్తూ ఉంటాడు. తన విధుల్ని తను సక్రమంగా నెరవేరుస్తూ ఉంటాడు. ఇప్పుడు అతని జీవితంలో వెరీ వెరీ క్రూషియల్ పీరియడ్లో ఉంటారు. వాళ్ళ పిల్లలు పై చదువులకు వెళ్ళాలి, ఒక మంచి కాలేజీలో చేర్పించాలంటే సపోజ్ ఒక 10-15 లక్షలు డబ్బు అవసరమైంది అనుకోండి, అతను ఎక్కడి నుంచి తేగలడు? ఇప్పుడు మీరంటే మీ కొడుకుని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివించారు, అతనికి ఏదో పాస్ మార్కులు ఇంటర్లో వచ్చినా కానీ మీరు ఏదో డబ్బులు కట్టో లేకపోతే వేరే వాళ్ళ చేత కట్టించో లేకపోతే ఏదో లాబింగులు చేసుకొని మీ దగ్గర పరపతుంది, మీరు ముఖ్యమంత్రి, మీరు డబ్బులున్నోళ్ళు కాబట్టి మీరు స్టాన్ఫోర్డ్లో చదివించారు మీ కొడుకుని, సంతోషం. అత్యవసర మార్కులతో స్టాన్ఫోర్డ్కు వెళ్ళొచ్చు అని చెప్పేసి నారా లోకేష్ చాలా మందికి రోల్ మోడల్గా నిలుస్తాడు. డబ్బులు ఉంటే స్టాన్ఫోర్డ్కు కూడా నువ్వు ఏమీ పాస్ కాకపోయినా, అత్యవసర మార్కులు వచ్చినా, నీకంత టాలెంట్ లేకపోయినా, పరిణితి లేకపోయినా నువ్వు స్టాన్ఫోర్డ్లో సీటు కొట్టొచ్చు అని చెప్పేసి 10 మందికి ఆదర్శంగా నారా లోకేష్ నిలిచారు. వారే వా షబాష్ తాలీ బజాయి అని చెప్పేసి మేము కూడా క్లాప్స్ కొడతాం. కానీ ఎంతమంది అక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న కార్మికుల పిల్లలు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీకి వెళ్ళి చదవగలరు చంద్రబాబు నాయుడు గారు? ఒక్కసారి మీరు చెప్పగలరా? ఏం మీ కొడుకే స్టాన్ఫోర్డ్లో చదవాలనా?
ఇప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు సక్రమంగా నెరవేరుస్తుంటే ఈరోజు మేనేజ్మెంట్ ఎందుకు సరిగా చేయట్లేదు అని చెప్పేసి మీరు మేనేజ్మెంట్ను లేకపోతే ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళను మీరు బాధ్యతగా మాట్లాడకుండా ముఖ్యమంత్రులకు సంబంధం లేదు, నేను 16.5 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను కానీ నాకు 15.5 సంవత్సరాల what ever it is, నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను కానీ నాకేం సంబంధం లేదు, నాకు ఇప్పుడే తెలిసింది నష్టాల్లో ఉంది, నేను ఏం చేస్తానంటే నేను రివ్యూలు చేస్తాను 3 నెలలకు ఒకసారి వచ్చి, అది వైట్ ఎలిఫెంట్ కాదు, మీకు బాధ్యత ఉండాలా, సిగ్గు లేదా, మానం లేదా, మర్యాద లేదా, మీరు పడుకొని మీరు పనులు చేయకోకుండా మీరు ఇష్టారీతిన మీరుంటే ఎలా అనే విధంగా ఆ అర్థం వచ్చే విధంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం ఇంకా బాధ్యతారాహిత్యానికి పరాకాష్ట చక్కని ఉదాహరణ అండి. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరం మేము విశాఖ కార్మికుల వెంట ఉంటాము. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ కార్మికులను ఇంత దారుణంగా, ఇంత పచ్చిగా, బహిరంగంగా తూలనాడలేదు. ఏ రోజు కూడా అంతగా మాట్లాడలేదండి చంద్రబాబు గారు మాట్లాడినట్టు. మీరు ఇంట్లో తిని పడుకుంటే ఎట్లా, ఎందుకు నష్టాలు రావు అని చెప్పేసి కార్మికులను బాధ్యులను చేస్తున్నారు. మేనేజ్మెంట్ ఏం చేస్తుంది, పై అధికారులు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఒకటి మీరు గమనించండి, చంద్రబాబు రోడ్లపైకి వచ్చిన జనాలు ఎందుకు రారు అంటే అతనికి కార్మికులన్నా చిన్న చిన్న కుటుంబాలన్నా చాలా చిన్న చూపు. జగన్మోహన్ రెడ్డి గారు మాస్ లీడర్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డుపైకి వస్తే వేలాదిగా జనాలు తరలి వస్తారు. కానీ చంద్రబాబు నాయుడు రోడ్డుపైకి వస్తే ఎవరు రారు. చంద్రబాబు నాయుడు ఎవరితో లాలూచి పడతారంటే పైనున్న అధికారులతో, వాళ్ళందరితో మంచిగా ఉండి వాళ్ళను మచ్చిక చేసుకుని వాళ్ళ చేత తతంగం నడిపిస్తాడు. ఇప్పుడు ఒక సెలబ్రిటీ ట్వీట్ పెడితే లక్షల్లో వ్యూస్ వస్తాయండి. అదే ఒక సామాన్యుడు ట్వీట్ పెడితే ఏ 50 100 వ్యూస్ వస్తాయి. సో చంద్రబాబు నాయుడు అటువంటి వాళ్ళందరినీ మచ్చిక చేసుకొని వాళ్ళ చేత కథ నడిపిస్తాడు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లలో వందల సార్లు చెప్పింది, పేదవాడికి పెత్తందారుడికి మధ్య పోరాటం ఇది అని చెప్పేసి. ఇప్పుడు కార్మికుల వల్ల వైజాగ్ స్టీల్ ప్లాంట్కి నష్టం వస్తుందండి. కార్మికులు నిర్ణయాలు తీసుకోగలరా చంద్రబాబు గారు? కార్మికులు నిర్ణయాలు తీసుకోగలరా? విధానపరమైన నిర్ణయాలు ఎవరు తీసుకుంటారు? పైనున్న అధికారులు లేకపోతే ప్రభుత్వాలు? ఇప్పుడు కార్మికులు వాళ్ళంతకు వాళ్ళే ప్రైవేటైజేషన్ చేస్తున్నారా? చంద్రబాబు గారిని ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా, కార్మికులు వాళ్ళంతకు వాళ్ళుగా ప్రైవేటైజేషన్ చేస్తున్నారా? నడిపించేవాడు చక్కగా నడిపిస్తే కార్మికులు పనిచేస్తారు. కార్మికులు అక్కడ పనిచేయడానికి ఉన్నారు. వాళ్ళు వైజాగ్ స్టీల్ ప్లాంట్ని వాళ్ళు ఓన్ చేసుకున్నారు. వాళ్లకు తల్లి లాంటిది వైజాగ్ స్టీల్ ప్లాంట్. ఈరోజు వైట్ ఎలిఫెంట్ అని మీరు పోల్చడం చాలా దారుణంగా ఉంది చంద్రబాబు నాయుడు గారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు ఓట్ల కోసం ఎన్నికల్లో మేము గెలవాలి అన్న ఏకైక దుగ్ధతో అప్పట్లో ఎలక్షన్స్ ముందు వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికులతో మాట్లాడిన మాటలు, బహిరంగ ఒక మీటింగ్లో మాట్లాడిన మాటలు ఇప్పుడు నేను ప్లే చేస్తాను చూడండి. అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉందో మీరే చెప్పండి.
అందరం కలిసి కాపాడుకుంటామా లేదా అని అడుగుతున్నా.
ఇప్పుడు చెప్పండి, కాపాడుకుంటాం, కాపాడుకుంటాం, కలిసి పోరాడుతాం, కలిసి పోరాడుతాం, అందరం ఒకటవుతాం, సంఘటిత శక్తిగా తయారవుతాం. విశాఖపట్నం ఉక్కనేది మన ఆత్మ, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, ఎంతో మంది ప్రాణ త్యాగాలు విశాఖపట్నం ఉక్కు అందరం కలిసి కాపాడుకుంటాం.
మన ఆత్మ. ఎంతో మంది ప్రాణ త్యాగాల ఫలితం విశాఖ ఉక్కు, అందరం కలిసి కాపాడుకుంటాం, అది మన ఆత్మ అని చెప్పేసి ఎలక్షన్స్కు ముందు అదే కార్మికుల చేత పలకండి మీరు కూడా అని పలికించి చిలక పలుకులు పలికి ఈ రోజు వచ్చేసి కార్మికులు సోమరిపోతులు, ఇంట్లో తిని పడుకుంటున్నారు, కార్మికులు పడుకోవడం వల్లనే విశాఖ ఉక్కుకు నష్టం వస్తుంది, మిగతా స్టీల్ ప్లాంట్లు లాభాల్లో ఉంటే మన విశాఖ ఉక్కు ఎందుకు నష్టాల్లో ఉంది, నేను సమీక్షలు చేస్తా, ఖబర్దార్ మీ గుండెల్లో నిద్రపోతా అన్నట్లు కార్మికులను తూలనాడడం ఎంతవరకు సమంజసం? రాష్ట్ర ప్రజల్ని ఒకసారి ఆలోచించమని నేను అడుగుతున్నాను. ఇటువంటి మాటలకు తావు లేదు ప్రజాస్వామ్యంలో. ఏదో గవర్నమెంట్ సంస్థని మీ ఇష్టారీతిన మీరు రెచ్చిపోతున్నారు అన్నట్లు ప్రతి ఒక్కరిని తూలనాడుతున్నాడు. ఫ్రస్ట్రేషన్లో ఏదేదో మాట్లాడుతున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఇటువంటి జుగుప్సాకరమైన, హేయమైన, నీచమైన మాట్లాడడం శోచనీయం. మేము ముక్తకంఠంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరం ఖండిస్తున్నాము. మేము వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికులకు బాసటగా నిలుస్తాము. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. విశాఖ ఉక్కుకై, విశాఖ ఉక్కు ప్రైవేటైజేషన్ మేము ఆపుతున్నాము. రాష్ట్రాన్ని మొత్తం ప్రైవేటైజేషన్ చేస్తున్నారు, రాష్ట్రాన్ని అమ్మిపడేస్తున్నారు ప్రైవేటు వ్యక్తులకు. ఇక రాష్ట్రంలో పరిపాలన అన్నది ఉందా లేదా అన్న విధంగా ఉంది. అర్సా క్లస్టర్స్కి అర్ధ రూపాయికి రూపాయికి డబ్బులు ఇచ్చే ఓపిక ఉన్నప్పుడు విశాఖ ఉక్కును కాపాడుకునే బాధ్యత లేదా? ఇంతవరకు రాజధానిపై పెట్టిన పెట్టుబడిలో ఎంత మనకు రాబడి వచ్చింది, ఎంత రిటర్న్స్ వచ్చినాయి? ఒక్కసారి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం రిలీజ్ చేయగలదా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరఫున నేను అడుగుతున్నాను. ఇప్పటి వరకు రాజధానిలో పెట్టిన పెట్టుబడులు ఎంత, వచ్చిన రాబడి ఎంత చెప్పగలరా? మా కాంట్రాక్టర్లకు, మా మనుషులకు మేలు చేసుకోవాలి, రియల్ ఎస్టేట్ దందా చేసుకోవాలన్న ఏకైక దుగ్ధతో, కాంక్షతో, ఆ తుచ్చపు ఆలోచనతో మీరు రాజధానిని సొంత ఎస్టేట్ లాగా మీరు తయారు చేసుకొని ట్యాక్స్ పేయర్స్ మనీని జుర్రుకుంటూ మొత్తం ఆశాంతం దాన్ని మింగేస్తూ ఈ రోజు వచ్చేసి వైజాగ్ స్టీల్ ప్లాంట్లో రెక్కాడితే గాని డొక్కాడని కార్మికుల పైన మీరు ఇటువంటి మాటలు మాట్లాడడం చంద్రబాబు నాయుడు గారు, ఇది అప్రజాస్వామికం. ప్రజాస్వామ్యవాదులు, చదువుకున్న వారు, విఘ్నులు, కళాకారులు, కవులు, మేధావులు, డాక్టర్లు, ఇంజనీర్లు ప్రతి ఒక్కరూ బయటికి వచ్చేసి అహర్నిశలు కష్టపడి రక్తాన్ని స్వేదంగా చిందించిన మన కార్మికులకు బాసటగా నిలవాలని చెప్పేసి ఒక ఆంధ్ర పౌరుడిగా నేను ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ప్రతి కార్మికుడు మన సోదరుడు, వారికి బాసటగా నిలిచడం ఒక ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా మన బాధ్యత. చంద్రబాబు మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
చంద్రబాబు గారు, ప్రజాస్వామ్యంలో ఇటువంటి మాటలకు తావులేదు. మీరు మీ మాటల్ని వెనక్కి తీసుకొని బేషరతుగా, బేషరతుగా, బేషరతుగా విశాఖ కార్మికులకు మీరు క్షమాపణలు చెప్పి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కాకుండా ఆపాల్సిన బాధ్యత, మొదటి బాధ్యత మీకే ఉందని గుర్తెరిగి మీరు ప్రవర్తించాలని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపున మేము కోరుతున్నాం. Thank you.